Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. సుబ్బారావు వివాహం అయిన తరువాత కొంతకాలానికి అతని భార్య వసంత నిండు చూలాలుగా ఉన్నప్పుడు సరైనటువంటి శ్రద్ధ తీసుకోక, ఆయన అత్తగారి ఊర్లో సరైనటువంటి హాస్పిటల్ సౌకర్యం లేక, ఆయన ఎంత వద్దని చెప్తున్నా ఆమెకి తొలికాన్పు పుట్టింటి వాళ్ళం మేమే చెయ్యాలి మేమే చెయ్యాలి అనే మారుమూల పల్లె ప్రాంతానికి తీసుకెళ్లారు సుబ్బారావు అత్తమామలు అతని భార్య వసంతని తొలి పురుడు కోసం. అన్యోన్యమైన దాంపత్యం, పెళ్ళయ్యి 2 సంవత్సరాలు, గర్భవతి అయ్యింది 2వ సంవత్సరంలో భార్య. నేనే ఇక్కడ చూపించుకుంటాను, నేనే హాస్పిటల్కి తీసుకెళ్తాను, వద్దు మొర్రో అని ఆయన చెప్పిన అత్తమామలు వినలేదు. మూర్ఖత్వంతో రెటమతం చెరిసగం అనే దాంతో ఆవిడ్ని మొండితనానికి పోయే పుట్టింటికే తీసుకెళ్లారు. వద్దు వెళ్లకు అని ఆయన చెప్పినా వినకుండా తొలిపురుడు పుట్టింటి వాళ్ళు పోస్తే చలవ కదండి అని వెళ్ళింది వసంత. ఆ తర్వాత వసంతకి పురిటి నొప్పులు రావటం, పురిటి నొప్పులు వచ్చే సమయానికి వసంత తండ్రి ఇంట్లో ఉండకపోవటం, వసంత తల్లి లోకజ్ఞానం లేనిది కావటం, వసంత తోబుట్టువులెవరో ఆ ఇంట్లో అందుబాటులో లేకపోవటం, చుట్టుపక్కల వాళ్ళు పొలం పనులకు వెళ్ళి ఉండటం, దాంతో ఏం చెయ్యాలో తెలియని వసంత తల్లి తనే పురుడు పోద్దామని ఉపక్రమించటం, ఆ తర్వాత తన వల్ల కాక బిడ్డ అడ్డం తిరిగేసరికి మంత్రసానిని పిలుచుకొచ్చే, ఆ తర్వాత అది ఇది అని వీళ్ళు ప్రయోగాలన్నీ చేసే కొన్ని గంటల పాటు ఆవిడ ఆ నరకాన్ని అనుభవించి వీళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లేపాటికి ఒక పాపని ప్రసవించి వసంత మాయకమ్మి చనిపోయింది. భార్య పోయిందనే విషయం తెలిసిన సుబ్బారావు కూర్చుండిపోయాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒకవైపున సుబ్బారావు అమ్మా నాన్నలేమో ఆ పుట్టిన పిల్లని పాడుపీడాకారం వాళ్ళ కూతురికే ఇచ్చేసే, తల్లిని మింగిందది నీకెందుకురా అని వీళ్ళు, మా అమ్మాయే పోయిన తర్వాత మీ అబ్బాయి లేకుండానే మా అమ్మాయి కడుపు వచ్చి పిల్ల పుట్టిందా, ఇప్పుడు ఆ పిల్ల మాకేమవుద్ది, మేమే ముసలోళ్ళం, మమ్మల్ని మేమే చూసుకోలేం, మేమేం చేసుకోము ఆ పిల్లని తీసుకోనని వసంత అమ్మా నాన్నలు మరొక వైపు తలపట్టు కూర్చున్న ఆయన వసంత అంత్యక్రియలు అయిపోగానే పాపని ఎత్తుకొని దగ్గరికి తీసుకున్నాడు. ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, ఎన్నో కోరికలతో పెళ్లి చేసుకున్నాడు ఆయన. భార్యని ఎంతో ప్రేమించాడు. వాళ్ళ ప్రేమకు గుర్తుగా పుట్టింది ఆ పాప. కోడి కోడి పాపకే మహేశ్వరి అనే ఆ పరమేశ్వరుడి పేరు, పార్వతీదేవి పేరు కలిసొచ్చేలా పెట్టుకోవాలనే ఒక బాబు పుడితే మహేశ్వర్ అని, పాప పుడితే మహేశ్వరి అని పెట్టుకోవాలి అనుకున్నారు. ఎప్పుడైతే 10వ నెల పడిందో అప్పుడే అనుకున్నారు పాపే పుట్టుద్ది మహేశ్వరి అని పెట్టుకోవాలని. ఆయన నా బిడ్డను నేనే చూసుకుంటానని తీసుకొచ్చేసుకున్నాడు. ఇక ఆయనకంటూ ఒక 5 ఎకరాల పొలం ఉంది. ఆ పొలం కౌలుకిచ్చేసి ఆయన ఒక చిన్న ఫ్యాక్టరీలో ప్రైవేటు ఉద్యోగానికి వెళ్ళొస్తూ ఉండేవాడు. ఒకవైపున పిల్లని చూసుకుంటూ మాకేం సంబంధం అని ఆయనమ్మ నాన్నలు, మాకేం సంబంధం అని ఆయన అత్తమామలు వదిలిచ్చేసుకున్నారు కాబట్టి పిల్లని చూసే దిక్కు లేకుండా పోయింది. ఇంకో పెళ్లి చేసుకోరా, పిల్లని చూడమంటే ఎవరు చూస్తారు అనేసరికి సుబ్బారావు పాప కోసం ఆయన చేతులు కాల్చుకొని ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి ఆయన కోసం అని కలిపి మల్లిక అని ఒక ఆవిడ్ని, పేదింటి ఆవిడే, వివాహం చేసుకుని భార్యగా ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత పాపని బాగానే దగ్గరికి తీసి బాగానే చూసేది. ఆ తర్వాత మల్లిక గర్భవతి అయ్యి మల్లికకి కూడా ఒక కూతురు పుట్టింది. రాగిణి అని పేరు పెట్టుకున్నారు. ఒకవైపున సుబ్బారావుది సొంతిల్లే, చిన్నిల్లు అయినప్పటికీ కాబట్టి సొంతిల్లే, అద్దె కట్టే పని లేదు. ఆ పొలం మీద కౌలది బాగానే వస్తుంది. దానికి తోడు ఆయన ఉద్యోగం కూడా చేస్తున్నాడు. తినటానికి ఉండటానికి ఏ లోటు లేదు. ఈలోపు మల్లిక నేను టైలరింగ్ నేర్చుకుంటానండి అని అడిగితే అలాగేనని నేర్చుకోమని డబ్బులు కట్టి మరీ నేర్పించాడు ఆయన. పెళ్ళైన దగ్గర నుంచి ఒక 3 సంవత్సరాల పాటు చాలా మెళకువలు నేర్చుకుని చాలా స్పెషల్ స్పెషల్గా స్టిచ్చింగులు చేయటం నేర్చుకుని కుట్టడం కూడా మొదలుపెట్టేసింది మల్లిక. ఆవిడ డబ్బులు అసలు ఆయన అడిగేవాడు కాదు. ఏదో ఒక బ్యాంకులోనో పోస్టాఫీసులోనో ఆవిడనే వేసుకోమనేవాడు. అయితే పెద్దమ్మాయి మహేశ్వరికి 7 సంవత్సరాల వయసున్నప్పుడు, చిన్నమ్మాయి రాగిణికి 5 సంవత్సరాల వయసున్నప్పుడు ఒక యాక్సిడెంట్లో సుబ్బారావు పోయాడు. పోయిన తర్వాత ఆయన ఎల్ఐసి డబ్బులు కొంత వచ్చినాయి. ప్రైవేటు ఉద్యోగమే కాబట్టి ఆఫీస్ వాళ్ళు ఏదో ఓ ₹1,00,000 చేతిలో పెట్టెళ్ళారు. పిఎఫ్ డబ్బులు 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఆ డబ్బులు తన పేరు మీద ఒక అకౌంట్లో వేసుకుంది మల్లిక. ఆ తర్వాత ఉండేది సొంతిల్లే కాబట్టి ఆ తర్వాత ఆ 5 ఎకరాల పొలాన్ని కౌలుకు పడేసి ఇకప్పుడు సవతి కూతురు అని తను పెంచకుండా పోతే అయిపోద్దా, ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు కాబట్టి కష్టమో నిష్ఠూరమో సంసారం నెట్టుకురావాలి అనుకునే మహేశ్వరిని మాత్రం ఎప్పుడైతే సుబ్బారావు పోయాడో సవతి కూతురు తన కూతురు కాదు అనేటటువంటి బాగా అసూయ పెరిగిపోయింది మల్లికలో. ఆ అమ్మాయిని కొట్టటం, తిట్టటం, వాతలు పెట్టటం, తిండి సరిగ్గా పెట్టకపోవటం, దానికి తోడు ఆ అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్కి పంపించటం, తన కూతుర్ని మాత్రం డబ్బులు కట్టి కౌలు డబ్బులు అయ్యి వస్తున్నాయి కాబట్టి కాన్వెంట్కి కాన్వెంట్ బస్సు ఎక్కించి పంపించుకునేది, రకరకాలు వండి పంపుకునేది. తను మిషన్ కుడుతూ ఉంటే అందులో ఇందులో మిగిలిన ముక్కలు పెట్టి మహేశ్వరికి బట్టలు కుడితే తన కూతురికి రకరకాల మెటీరియల్స్ తెచ్చే బట్టలు కుట్టేది. తన కూతుర్ని దగ్గరికి తీసుకుని తల్లి ప్రేమను అందిస్తూ నోట్లో గోరుముద్దలు తినిపించి మరీ తెగ గారాబం చేసుకునే తన కూతుర్ని ఇంగ్లీష్ మీడియం కాన్వెంటుల్లో చదివించుకుంటూ మహేశ్వరిని ఇంటి పని వంట పని మొత్తం ఆ అమ్మాయి చూసుకోవాలి. దానితో పాటు మిషన్ దగ్గర తను టైలరింగ్ చేస్తే ఆ అమ్మాయి చేతి పనులు చెయ్యాలి.
ఇల్లంతా ఊడ్చుకురావటం, తడిగుడ్డలు పెట్టడం, అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, అన్ని పనులు చేసి కూడా ఆ అమ్మాయి చదువుకోవాలి. సాయంకాలం పూట ఆ అమ్మాయి ఖాళీగా ఉండకుండా తన మిషన్ దగ్గర కూర్చునే తను మిషన్ దగ్గర ఏ పని చెప్తే ఆ పని చెయ్యాలి. బాగా చేయి చేసుకునేది, చిత్రహింసలు పెట్టేదే, కొట్టేది, తిట్టేది, నరకాలు పెట్టేది. ఎప్పుడూ తల్లిలా దగ్గరికి తీయటం, ప్రేమను పంచటం, ఆ అమ్మాయినే తన హృదయానికి హత్తుకోవటం, తల్లనే మమకారాన్ని ఇవ్వటం, అలాంటి మల్లికకే అలవాటు లేదు. ఇక కొడుకే పోయిన తర్వాత కోడలేంది మనవరాలేంటని సుబ్బారావు అమ్మా నాన్న, వసంత అమ్మా నాన్న అసలు ఇటు కేసు కూడా చూడరు కాబట్టి ఆ అమ్మాయి గోడు పట్టించుకునేవాడెవడో ఉండేవాడు కాదు. అలా మహేశ్వరిది 10th అయిపోయి ఇంటరు గవర్నమెంట్ కాలేజ్లో చదువుకుంది. చదువుకున్నాక నేను ఇంజనీరింగ్ చేస్తానమ్మా అని సవతి తల్లేనని తెలుసు మల్లిక. అయినా ఆ అమ్మాయిని కొట్టినా తిట్టినా ఆప్యాయంగానే పలకరించేది. మహేశ్వరి చాలా మంచి పిల్ల. ఒక రకంగా మంచితనం కూడా ఇంత ఉంటుందా ఒక మనిషిలో అనేంత మంచిది ఆ అమ్మాయి. తన చెడు కోరే వాళ్ళ మంచే కోరుద్ది తప్ప వాళ్ళ చెడు కోరని తత్వం ఆ అమ్మాయిది. అయితే ఇప్పుడు సవతి కూతురైన మహేశ్వరిని ఇంజనీరింగ్లో చేరిస్తే తన కూతుర్ని రేపొద్దున ఇంజనీరింగ్లో చేర్చేపాటికి ఫీజులు ఎంత అవుతాయి, ఎవడు తెచ్చి కడతాడో అనే దాంతో ఇక మల్లిక అక్కడికి మహేశ్వరి వాళ్ళ అమ్మ వసంత ఒక ఎకరం పొలం తెచ్చింది, ఒక 25 తులాలు బంగారం తెచ్చింది. అవి తన హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకుని వద్దులే డిగ్రీ కాలేజీకి వెళ్ళు అందే. అన్న తర్వాత అది కాదమ్మా అంటే నోరు మూసుకొని వెళ్ళని చెంప చెళ్ళు అనిపించింది. అలా అమ్మాయి డిగ్రీ కాలేజీలో జాయిన్ అయి డిగ్రీ కంప్లీట్ చేసింది. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత తన కూతుర్ని మాత్రం ఎంసెట్లో ర్యాంకు రాలేదమ్మా, నాకు ఇంజనీరింగ్ చదువుకోవాలని ఉందే, పలానా కాలేజ్లో లక్షలు అవుతాయంట ఇంజనీరింగ్కి అని తన కూతురు చెప్తే అలాగే చదువుకుందు కానీ బంగారు తల్లి నీకన్నా ఎక్కువ అని తన కూతుర్ని ఇంజనీరింగ్లో జాయిన్ చేసింది. ఆ తర్వాత మహేశ్వరిది డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ తద్దినాన్ని ఇంట్లో ఉంచుకుంటే తన కూతురికి పడి ఏడుసుద్దని, రేపొద్దున తన కూతురు పచ్చగా ఉంటే చూసి ఓరవలేదని, ఇలాంటి వాటిని ఇప్పటిదాకా మొయ్యటమే పెద్ద అధిక భారమని వదిలిచ్చేసుకోవాలి, దింపించేసుకోవాలి అనే దాంతో పెళ్ళిళ్ళ పేరైన రమ్మనమని మూడో సంబంధం, నాలుగో సంబంధం, 33వ సంబంధం అయినా పర్లా, వాడు కుంటోడు, గుడ్డోడు, గూనోడు, చెవిటోడైనా పర్లా, వాళ్ళు కొడతారో తిడతారో హింసలు పెడతారో చెరలు పెడతారో నాకు అనవసరం, కాకపోతే వాళ్ళు నన్ను రూపాయి అడగకూడదు, దీన్ని చేసుకొని తీసుకెళ్ళిపోవాలి, మళ్ళీ పుట్టింటికంటూ ఇది బతికుండంగా పంపకూడదు అంది మల్లిక. పెళ్ళిళ్ళ పేరయ్య ఒక సంబంధం తీసుకొచ్చాడు. అబ్బాయి పేరు ఈశ్వర్, వాళ్ళ అమ్మగారి పేరు శకుంతల, నాన్నగారి పేరు వెంకటరామయ్య. తినా గొడవ వాళ్ళ ఆస్తిపాస్తులు బాగున్నాయి, కట్న కానుకలు కూడా వాళ్ళు రూపాయి ఆశించట్లేదు. కాకపోతే అబ్బాయికే రెండో సంబంధం, దాన్ని రెండో సంబంధం అని ఎలా అనాలో కూడా ఆయనకే అర్థం కాక ఇదమ్మా విషయం అని చెప్తే, పర్వాలేదులే, దీని బాబుకి నేను రెండో సంబంధం కాదా ఏంటి, దీని బాబు నన్ను చేసుకుని నా గొంతుకొస్తే లేదు కానీ దీనికి రెండో సంబంధం చెయ్యాలంటే ఆలోచిస్తే ఎట్లా, ఏ నేను సెకండ్ హ్యాండ్ గాడిని చేసుకున్నప్పుడు ఇది సెకండ్ హ్యాండ్ గాడిని చేసుకోదా అనేసరికి ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా నుంచుంది. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. వచ్చిన తర్వాత మల్లిక సొంత తల్లి కాదని వాళ్ళు అసలు మల్లికని కన్సిడర్ చేయలేదు, మేమే పెళ్లి ఖర్చులు పెట్టుకుంటాంలేమ్మా, మేమే పెళ్లి చేసుకుంటాం అని అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న మా కోళ్ళకి మేమే నగలు చీరలు పెట్టుకుంటాం, నువ్వేం కొనక్కర్లేదులే అనేసారు వాళ్ళు. ఈశ్వర్ మాత్రం లోపలికి వచ్చి మహేశ్వరికి జరిగిన విషయం చెప్పాలి కాబట్టి, చూడండి నాకు అమ్మా నాన్నలే చూశారు సంబంధం, అయితే వాళ్ళ అమ్మా నాన్న ఇష్టపడి తను ఇష్టపడే పెళ్లి జరిగింది. పెళ్లి జరగంగానే మేము అత్తారింటికి వెంటనే పంపము, ఒక 2 నెలలు ఉంచుకొని పంపిస్తాం మా అమ్మాయిని, ఆ తర్వాత శోభన ముహూర్తాలు పెట్టించుకోండి అన్నారు. ఆ తర్వాత 2 నెలల కాలం గడిచిపోయింది. గడిచిపోయాక కోడల్ని పంపించండి అని అమ్మా నాన్న వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా అమ్మాయి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో చూపిస్తున్నాము, తగ్గాక పంపిస్తామన్నారు. అలా ఓ సంవత్సర కాలం గడిచిపోయింది. ఆ తర్వాత ఒక రోజున మా అమ్మాయి చనిపోయింది, ఆఖరి చూపు చూసుకొని వెళ్ళండి అని మమ్మల్ని పిలిచారు. ఇదండి నా విషయంలో జరిగిన పెళ్ళి అని చెప్పుకొచ్చాడు ఈశ్వర్. ఆ అమ్మాయికి జాలేసింది, బాధ అనిపించింది. ఆ తర్వాత నన్ను నష్టజాతకుణ్ణి అన్నారు. ఆ తర్వాత శనిగ్రహంగా అన్నారు. నాకిచ్చి చేస్తే ప్రతి ఆడదే అలాగే కారణం లేకుండా పుట్టిక్కిన పోద్దన్నారు. వాళ్ళమ్మాయికున్న జబ్బుని వాళ్ళు దాచి వాళ్ళమ్మాయి ముత్తైదుగా పోవాలనే దాంతో నాకిచ్చి చేసి నా బ్రతుకుని వాళ్ళు బలి చేస్తే ఆ విషయాన్ని గ్రహించని ఊళ్ళో జనాలందరూ కూడా నాకు ఏ పెళ్లి సంబంధాలు వచ్చినా చెడగొడుతూ నేను నష్టజాతకుండానే నా మీద ముద్రేస్తూ ఇలా మొత్తానికి నాకు పెళ్లి పేరంటం కానివ్వలేదండి. ఇది జరిగి 2 సంవత్సరాలైందని చెప్పాడు ఈశ్వర్. చెప్పేసరికి మహేశ్వరి అతన్ని చేసుకోవటానికి ఒప్పుకుంది. ఒప్పుకోవాలి, ఇంకా వేరే ఆప్షన్ ఏం ఆ అమ్మాయికి ఇవ్వదు కాబట్టి మల్లిక. ఆ తర్వాత మహేశ్వరిని ఈశ్వర్ పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు గ్రాండ్గానే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ అబ్బాయికి అప్పగింతల్లో దరిద్రం వదిలిపోతుంది అనుకుంటున్నాను, శనిపీడాకారం ఎక్కడితో నీ అమ్మకనే నా యదానేసి నీ అబ్బ పొయ్యి నా యదానేసిన నీ దరిద్రాన్ని వాళ్ళకి అప్పచెప్తున్నా, మళ్ళీ నీ మొహం కూడా నాకు చూపించొద్దు, దీన్ని మీరు మళ్ళీ నా ఇంటికి పంపితే మర్యాదలు దక్కవని చెప్పి కూతుర్ని తీసుకొని మండపంలోంచి వెళ్ళిపోయింది. వాళ్ళు మహేశ్వరిని ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్లారు. మనుగుడుపులు అయిపోయినాయి. ఈశ్వర్ చాలా మంచోడు. ఇక ఈశ్వర్ వాళ్ళ నాన్న వెంకట్రామయ్య వాళ్ళకొక 10 ఎకరాల పొలం ఉంది. ఆయన సొంత వ్యవసాయం చేయిస్తాడు. దానికి తోడు ఈశ్వర్ ఖాళీగా ఉండే కుర్రాడు కాదు. మహేశ్వర్ వెళ్ళకముందే అతను వాళ్ళకి చాలా పెద్ద ల్యాండ్ ఉంటే అందులో ఒక 50 ఆవులు 50 గేదెలు పెట్టే డైరీ ఫామ్ స్టార్ట్ చేసేసుకున్నాడు. దానికి తోడు ఫారం కోళ్ళు, బాయిలర్ కోళ్ళు, నాటుకోళ్ళు అని ఒకవైపున పౌల్ట్రీ ఫామ్ స్టార్ట్ చేసుకుని అతని చేతి కింద వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు. అతను వాళ్ళతో చక్కగా ఫ్రెష్గా ఉండే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పన్నీరు ఇళ్లకే పంపిస్తాడు జనాలకే. ఇక మరొక వైపు నుంచే చక్కగా ఇంకొక కోళ్ళు, కోడిగుడ్లు, చికెన్లు, మటన్లు కొనుక్కునే వాళ్ళు షాపుల వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తూ ఉంటారు. ఆ అమ్మాయిని అతను చాలా ప్రేమగా చాలా బాగా చూసుకుంటాడు. అతని దృష్టిలో ఆమె చాలా అపురూపం. రెండో సంబంధమైన అతన్నే ఆమె వివాహం ఆడిందనే, అతన్ని ఏ రోజు ఆమె దెప్పి పొడవలేదని, ఒక్క మాట అతన్ని నష్టజాతకుడని ఆమె అనలేదని అతని ఉద్దేశం. పురుట్లోనే తల్లిని మింగేశావు పాపిష్టిదానా, వయసుకొచ్చేపాటికి తండ్రిని మింగావు ముదరష్టపుదానా అనే అన్ని మాటలు పడ్డ ఆమెని ఇంత అపురూపంగా అతను చూసుకుంటున్నాడనే, ఇన్నేళ్ళు సవతి తల్లి కింద తను పడని నరకం లేదు, పడని కష్టం లేదు. భర్త పడగదిలో కూడా ఒళ్ళంతా ఉన్న వాతలు చూసే కళ్ళల్లో నీళ్లు తిరిగి ఎన్నోసార్లు కన్నీరు కార్చాడు ఆమెను చూసే. అత్తగారు తను గట్టిగా గుమ్మంలో నడుస్తున్నా, అమ్మమ్మమ్మమ్మ మీ మామయ్య సిమెంట్ చేయిస్తాడమ్మా, ఆ బండేందో కదులుతుంది, నువ్విటు నడువు తల్లి, పిల్లని పొలం తీసుకెళ్ళబాకరా, పొడుగు పుట్రా తిరిగితే అని అత్త మామ ఆ అమ్మాయిని ఎంతో అపురూపంగా చూసుకొని ఆ తర్వాత వెంటనే పిల్లలు వద్దనుకొని ఒక 3 ఏళ్ళు ఆగి కందామని పెళ్ళాన్ని తీసుకొని సినిమాలకు వెళ్ళటం, షికార్లకు వెళ్ళటం, అత్తగారు నగలు కొనటం, చీరలు కొనటం, అయి తినమ్మా ఈ తినమ్మా అని మామగారు తేవటం, అత్తగారు పెట్టటం, ఇక భర్త ప్రేమగా చూసుకోవటం. ఆ అమ్మాయికి అప్పుడప్పుడు గుర్తొచ్చేవాళ్ళు సవతి తల్లి చెల్లెలు ఎలా ఉన్నారోనని ఒక ఫోన్ చేద్దామన్నా ఆవిడే వద్దంది కాబట్టి ఆ అమ్మాయి చేసేది కాదు. పురుట్లోనే తల్లిని పోగొట్టుకొని, ప్రేమించే తండ్రిని పోగొట్టుకొని తను పడిన నరకాలన్నీ చూడలేకే భగవంతుడు బహుశా తనకి ఇంత మంచి భర్తని పంపించాడేమో. ఇంజనీరింగ్ చదువుకోవాలనుకున్న తన కల కల్లగానే మిగిలిపోయింది మల్లిక వల్లనే బాధపడుతూ ఉండేదే. ఆ అమ్మాయి ఈశ్వర్ గుండెల మీద పడుకొని కూడా ఏ రోజు చాడీలు చెప్పేది కాదు. ఎలాంటిదైనా సరే సవతి తల్లి తన్ను చంపేయకుండా, ఏ అనాథాశ్రమాలకో ఏ పిల్లలు లేని వాళ్ళకో దత్తత ఇవ్వకుండా, ఏ గుడిమెట్ల మీదో వదిలేయకుండా, ఏ వేశ్యావృత్తుల్లోకో దించకుండా పెంచిందిగా, పెద్ద చేసిందిగా. ఆమె మీద నాకే కోపం లేదు. మా అమ్మ దగ్గర స్త్రీధనం 25 తులాల బంగారం ఉంది, ఆవిడ్నే ఉంచుకోమని ఇచ్చేసి వచ్చాను తప్ప నాన్న 5 ఎకరాల పొలంలో ఇంట్లో నాకు వాటా వచ్చుద్ది, ఏ రోజు అదే మీరు కావాలనలేదో, నన్ను అదే పంచి తీసుకురమ్మనమని అత్తమామలు అడగలేదు, నేను తేవాలని అనుకోలేదు. ఆవిడ మీద నాకు కోపం లేదు. ఆవిడ తన కూతుర్ని ప్రేమించింది, తన కూతుర్ని బాగా చూసుకోవాలనుకుందే, తన కూతురుకు మాత్రమే ఆవిడ ప్రేమను పంచగలదు. అంతేగాని ఆవిడ తప్పుడుదో బజారు మనిషో కాదు. నాన్న పోయిన తర్వాత ఏ మగాడికి కూడా ఆవిడ మీద చాలామంది కళ్ళుండేవి. అప్పుడు ఆవిడ వయసులో ఉంది, కానీ ఎవరికంత తావిచ్చేది కాదు. గొంతేసుకొని పడి వయసులో ఉన్న నన్నైనా తన కూతుర్నైనా ఎవరు కన్నెత్తి చూసినా కూడా ఊరుకునేది కాదు. అంతవరకే ఆవిడ నాకు మంచే చేసింది అనుకోవాలేమో అనేది తప్ప ఆ అమ్మాయి ఎప్పుడూ చాడీలు చెప్పేది కాదు. చిన్నప్పటి నుంచి రాగిణి ఎప్పుడూ ఆ అమ్మాయిని తోబుట్టువుగా, సవతి అక్కగా కూడా ఏ రోజు అక్క అని పిలిచి కానీ అభిమానంగా పలకరించి కానీ ఎరుగదు. ఆ విషయాలు ఏ రోజు ఆ అమ్మాయి అత్తింట్లో చెప్పుకునే మనిషి కాదు. ఇలా ఆ అమ్మాయి జీవితం సజావుగా సాగిపోతూ అక్కడ మల్లిక కూతురుని ఇంజనీరింగ్ చదివించడం కోసం 2 ఎకరాల పొలం అమ్మేసిందే. ఆ తర్వాత కూతురు పీజీ చేస్తానందని మరో 2 ఎకరాల పొలం అమ్మేసిందే. ఆ తర్వాత ఒక రోజున కూతురు నేను ఒక అబ్బాయిని ప్రేమించానని, ఆ అబ్బాయి పేరు రత్నాకర్ అని, ఆ అబ్బాయి జాబ్ చేస్తాడని, వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళు బాగా సెటిల్డ్ ఫ్యామిలీ అని, నన్ను అతనికి ఇచ్చి పెళ్లి చేయమ్మా అని చెప్పి అడిగిందే. కూతురు అడిగితే కొండ మీద కోతినైనా ఇచ్చే మల్లిక రత్నాకర్నిచ్చి పెళ్లి చేయకుండా ఎందుకుంటది? దాంతో సవతిది ఉన్న ఎకరం పొలం, అలాగే సవతిది 25 తులాల బంగారం, తను ఇప్పుడు దాకా చేయించింది ఒక 50 తులాలు, 75 తులాల బంగారం పెట్టి ఆ ఎకరం పొలం ముందు సవతిది కూతురికి అమ్మేసి గ్రాండ్గా అంగరంగ వైభవంగా పెళ్లి చేసి కూతుర్ని అత్తారింటికి పంపించేసిందే. పంపించేసిన తర్వాత కూతురు అల్లుడు ఇద్దరు జాబులు చేసుకుంటూ అక్కడ కూతురు స్థిరపడిపోయి తన కాపురం తను చేసుకుంటూ పుట్టింటికి కూడా వచ్చేది కాదు రాగిణి. కానీ మల్లికకి కూతురంటే ఉన్న వల్లమాలిన ప్రేమ వల్ల మార్కెట్కి వెళ్ళి ఇంకా టైలరింగ్ చేస్తూ బట్టలు అవి కొని వాటిని కూతురికి స్పెషల్ స్పెషల్గా ఫ్యాన్ రెక్కలు పెట్టి బ్లౌజులు పెట్టి, అలాగే కూతురికి 3/4 ఫ్రాకులు కుట్టి కూతురు కోసం డ్రెస్సులు కుట్టి కొరియర్లు చేయటం, ఇక్కడి నుంచే వేరుశనగ పప్పులు వచ్చినాయని శనగలు వచ్చినాయని కూతురు కోసం పిండి వంటలు వండి పచ్చళ్ళు పట్టి వడియాలు చేసి ఇక్కడి నుంచి కూతురికి కొరియర్లు చేస్తూ ఉండేది. ఆ తర్వాత ఒక 2 ఏళ్లకే ఎన్ని సంవత్సరాల కాలంగా టైలరింగ్ చేయటమో ఏమో కానీ మల్లికకి మోకాళ్ళు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు, దాంతోపాటు బాగా మెడ నొప్పి, కంటి చూపు కూడా తగ్గిపోయి షుగరు బీపీ వచ్చేసాయి. అయితే పక్కింటి ఆవిడ ఒక రోజున తూలొచ్చి పడబోయిన మల్లికని చూసి, మల్లిక ఇంకా ఇక్కడ ఎందుకుంటున్నావు? చిన్నప్పటి నుంచే నీ సవతి కూతురు ఎటు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. నీ కూతురు తెగ ప్రగల్భాలు పలికేది కదా, అమ్మా నిన్ను ఫ్లైట్ ఎక్కిస్తానని, నిన్ను అమెరికాలో చూపిస్తానని, నిన్ను కాలు కింద పెట్టనివ్వకుండా సెంట్రలైజ్ చేసి ఇంట్లో ఉంచుతానని, కారులో తిప్పుతానని, నీకు వంటోళ్ళని పెడతానని, పనోళ్లతో పనులు చేయించుతానని అన్ని చెప్పిందిగా, మరిప్పుడు నీ కూతురు నిన్ను చూడదా అనేసరికి ఎందుకు చూడదు అని మల్లిక కూతురికి ఫోన్ చేసి, అమ్మ నాకా ఒంట్లో బాగోటం లేదు, ఇక నన్ను చూడాల్సిన బాధ్యత అయితే నీ మీదే ఉంది కదే, ఈ ఇల్లు అమ్మితే ఎలా లేదన్నా కూడా ఒక 30 లక్షలు వస్తాయి. మీ నాన్నది ఒక ఎకరం పొలం ఇంకా మిగిలే ఉంది, అమ్మితే ఒక 30 లక్షల దాకా రావచ్చు. నా దగ్గర అవి కాక ఓ 10 లక్షల రూపాయలు నేను దాచుకున్నాను, నేను ఎల్ఐసీలు కూడా చేయించుకున్నాను. అవి కాక ఓ 10 లక్షల రూపాయలు బంగారం రూపేణా వెండి రూపేణా ఉంది. ఇంట్లో కాస్త సామాన్ అమ్మితే ఒక 5 లక్షల దాకా వస్తాయన్నాక కూతురు సర్లే ముందయన్నీ అమ్మేసి రా నువ్వు అంది. మొత్తం అమ్మి క్యాష్ చేసుకొని కూతురు దగ్గరికి వెళ్ళింది మల్లిక. వెళ్ళిన తర్వాత ముందు మల్లిక దగ్గర నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అవన్నీ తీసేసుకున్నారు రాగిణి వాళ్ళు. రాగిణి భర్త చాలా స్వార్థపరుడు. ఆ తర్వాత రాగిణి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత తల్లి చేత ఉచ్చం నీచం అనేది లేకుండా వాంతుల దగ్గర నుంచి ఎత్తిపోయించుకొని 2 పురుళ్ళు పోయించుకుందే, సీమంతాలు చేయించుకుందే. అయిపోయిన తర్వాత ఇక ఆ పిల్లల్ని మల్లిక దగ్గరే వదిలిపెట్టి ఆఫీస్కి వెళ్ళొస్తూ ఉండేదే. కూతురింట్లోనే కాబట్టి మల్లిక పని మనుషులు వంట మనుషులు లేకుండా ఇంటి పని వంట పని తనే చేసి పిల్లల పెంపకం భారం కూడా తనే ఎత్తుకుందే. అలా ఒక 5 సంవత్సరాల కాలం గడిచిపోయేపాటికి మల్లికకి షుగరు బీపీ బాగా పెరిగిపోయినాయి. మోకాళ్ళు దాంతోపాటు కీళ్లవాతం వచ్చి బోన్స్ అన్నీ అరిగిపోయినాయి. మనిషి ఒకప్పుడు బాగా దిట్టంగా ఉండేదల్లా ఎండిపోయి ప్రేతాకారం పడిపోయింది. జుట్టంతా తెల్లబడిపోయింది. దానికి తోడు అల్లుడెప్పుడో అత్తగారిని అత్తయ్య అని కూడా పలకరించడు. ఏమమ్మో నిన్నే నువ్వే అని ఏదో ఇంట్లో పనమ్మాయిలాగా వియ్యంకుడు వియ్యపురాలు ఇదిగో నిన్నేనమ్మా, ఏంటి అదిగో కాఫీ బట్రా, ఎడు చూస్తున్నా, ఇదిగో తాగిన కప్పుల్ది అని ఇలా మాట్లాడతారు. చాలా అవమానంగా బాధగా అనిపించి కూతురుకు చెప్పుకుంటే ఆ తర్వాత కూతురు హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే ఎవడమ్మా మొగుడు డబ్బులున్నాయని తీసుకెళ్ళి చూపించమంటావు నిన్నెక్కడా అని మూసుకొని ఉంటే ఉండు లేకపోతే లేదు అనేసింది తల్లినే. ఆ తర్వాత వాళ్ళు తిన్నంత వరకు తన్ను తినొద్దనే ఆ తర్వాత తల్లి మీద చేయి చేసుకోవటం కూడా మొదలుపెట్టింది. అల్లుడు కూడా చేయి చేసుకున్నాడు 2-3 సార్లు. చేతిలో రూపాయి లేదు, ఒంటి మీద గ్రామ్ బంగారం లేదు, మొత్తం ఒలిసేసుకున్నారు. ఇంట్లో పని చెయ్యాలి, పిల్లల్ని చూడాలి, ప్రతి దానికి విసుగులు చిరాకులు చికాకులు అన్నీ వచ్చి మల్లిక మీదే చూపించటం. అదే కూతురు అత్తామామలు వస్తే చేతులు కట్టుకొని కూతురు అత్తయ్య గారు మామయ్య గారు మొగుడుతో ఏమండి అంటాం, రాగానే పడగదుల్లోకి వెళ్ళటం, ట్రిప్పులకి వెళ్ళటం, సినిమాలకు వెళ్ళటం, షికార్లకు వెళ్ళటం. మల్లిక బట్టలు చినిగిపోయినాయి అన్నా కూడా బట్టలు కొనుక్కు రాకుండా ఒళ్ళంతా కనపడుతుందమ్మా బ్లౌజులు చినిగిపోయినాయి అన్నా కుట్టించకుండా చివరికి తల్లిని పని మనిషి కన్నా హీనం చేసే చిత్రహింసలు ఒకప్పుడు మల్లిక ఎలా మహేశ్వరిని పెట్టిందో తన కూతురు తన్ను అలాగే పెట్టడం మొదలుపెట్టిందే. దాంతో ఇహ మల్లిక వల్ల ఆ బాధలు పట్టం కాలేదు. ఒక రోజున పాల ప్యాకెట్లు తెస్తానని 200 తీసుకొని ముందు అపార్ట్మెంట్లో నుంచి బయటపడింది. బయటపడిన తర్వాత అక్కడి నుంచి ముందు ఒక బస్సు ఎక్కి ఎంత దూరం వెళ్ళొద్దో ఆ బస్సు అంత దూరం వెళ్ళి దిగేసి కడుపు నకనకలాడిపోతుంటే 3 బన్నులు కొనుక్కొని ఓ 2 టీలల్లో నంచుకొని తిన్న తర్వాత ఓ బస్ స్టాండింగ్లో ముసుగేసుకొని అలా పడుకుంది. ఎన్నేళ్ళు అయిపోయిందో నిద్రపోయి. ఆ తర్వాత మూల కూర్చొని ఇక ఎటెళ్ళాలో తెలీదు, చేతిలో రూపాయి లేదు, ఎలా బతకాలో తెలీదు. రావటం అయితే వచ్చేసిందే, ఒంట్లో ఓపిక లేదు, పాచి పని చేసి బతికే శక్తి సత్తవ కూడా లేదు. ఏం చేయాలా అని కూర్చొని పక్కనే దేవుడి గుడి ఉంటే దండం పెట్టుకొని ప్రసాదం తెచ్చుకొని నన్ను తీసుకెళ్ళిపో దేవుడా అని అలా బస్ స్టాప్లో కూర్చుంది. అప్పుడు మహేశ్వరి భర్త సిటీకి వచ్చి ఏదో పనుందని చెప్పి ఆ అబ్బాయి పని చూసుకొని మహేశ్వరికి కూడా ఓ పాప బాబు పుట్టారు. పిల్లల కోసం అవి ఇవి కొనుక్కొని భార్య కోసం తీసుకొని ఇంటికి బయలుదేరుతున్న అతను ఎక్కడో చూసినట్టుందే అనే మల్లికని చూసి, ఏమండి మీ పేరు మల్లిక కదో, మీరు సుబ్బారావు గారి రెండో భార్య కదో, మీ అమ్మాయి రాగిణి కదో, మీ సవతి కూతురు మహేశ్వరి కదో అనేపాటికే కళ్ళు కనపడని మల్లిక కళ్ళు టపటపలాడించుకుంటూ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, నువ్వు నేను మహేశ్వరి భర్త ఈశ్వర్నండి అనేపాటికే ఆ అబ్బాయిని గట్టిగా వాటేసుకొని బాబూ అని పెద్దగా ఏడుపు మొదలు పెడితే, ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు ఇక్కడున్నారు అనేపాటికి అత్తయ్య గారు ఇంకా నీతో ఆ పిలుపు పిలిపించుకునేంత అర్హత నాకు ఉందంటావా బాబు అని ఆ అబ్బాయి కాళ్ళు పట్టుకొని జరిగిందంతా చెప్పింది. ఆ అబ్బాయికి జాలి అనిపించింది, బాధ అనిపించింది. భార్య అతనితో ఒకరోజు గుండెల మీద పడుకొని చెప్పిన మాట గుర్తొచ్చింది. దాంతో సాటి ఆడది, తల్లంత వయసు ఉందే, దిక్కులేక ఇక్కడ ముష్టెత్తుకునేలాగా ఉంది వదిలేస్తే అనే దాంతో ఇంటికి తీసుకెళ్ళాడు. అమ్మా అని మహేశ్వరి ఆప్యాయంగా పలకరిస్తే మహీ అనే ఆ అమ్మాయి మీద పడి బ్యామ్ అని ఏడిసి రంకెలు పెట్టి జరిగిందంతా చెప్పుకొచ్చిందే. మొత్తం విన్న శకుంతల వెంకట్రావు, సవితి ప్రేమలతో పిల్లల్ని పెంచకూడదమ్మా, తర్వాత ఇలాంటి పరిస్థితులే వస్తాయని శకుంతల వెళ్ళిపోతే వెంకట్రామయ్య, పోయిన నీ భర్త నీ మీద నమ్మకంతోనే కదమ్మా పిల్లని ఆస్తిని ఇచ్చిపోయాడు, నువ్వు సమాన న్యాయం చేయాల్సింది పోయి నువ్వు సవితి తల్లివయ్యావే తప్ప ఆడ మనసుండి ఓ బిడ్డను కని తల్లివి కాలేకపోయావు, అలాంటప్పుడు ఇలాంటి గతులు రావటంలో ఆశ్చర్యమేముందని వెంకట్రామయ్య వెళ్ళిపోయాడు. మహేశ్వరి మన దగ్గరే ఉంచుకుందామా, దీనమైన పరిస్థితిలో వచ్చిందిగా, ఎలాంటిదైనా పెంచిందిగా అంటే, బాబు నేనేమీ అన్నయ్యా, పాసిపనైనా చేసుకుంటానంత ముద్ద పెట్టి పాత చీరలు మెమ్మయి ఉంటే పడేయండి బాబు కట్టుకుంటానంటే, నీ ఇష్టం రా, నీకు నచ్చినట్టు చేయి, నేనెప్పుడు ఆవిడ్ని భారమనో లేకపోతే ఆవిడ్నేదో దెప్పుదాం తిడదామనో ఇక్కడికి తీసుకురాలా, నీకేది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి, నీ గురించి నాకు తెలీదా అన్నాక, ఉండనివ్వమ్మా ఏం పోయిందే, మన ఇంట్లో గొడ్లు గడ్డి తింటున్నాయి, మీ పిన్నికి ముద్ద అన్నం పెట్టాలంతేగా అని అత్తామామలు అన్నారు. ఆ తర్వాత మల్లికని తీసుకెళ్ళి నీట్గా హెయిర్ కట్ చేయించి, స్నానం చేయించి, తలకు రంగు వేయించి, బట్టలు కొనిపెట్టి హాస్పిటల్లో చూపిస్తే ఒక 5-6 ఆపరేషన్లు చేయాలని కంటి దగ్గర నుంచి ఆపరేషన్లు, షుగర్లు, బీపీలకి మందులు, మోకాళ్ళ ఆపరేషన్లు వాళ్ళకు బాగా వదిలినాయి. అంతా అయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ చికెన్లు, మటన్లు, చిక్కటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వేసుకొని తిని సంవత్సరం తిరిగేపాటికి దుక్కలా తయారైంది. ఆ తరువాత ఇక పిల్లలతో ఆడుకుంటూ పిల్లలతో కాలక్షేపం చేస్తూ అది ఇది అని కథలు చెప్తూ కూర్చుంటే పోనీలే, చివరికి ఆ జీవుడికి ఇప్పటికైనా దేవుడు ఆ ప్రశాంతతని ఇచ్చాడు అనే మహేశ్వరి ఈశ్వర్ అనుకున్నారు. ఇలా ఏ సవతి కూతురునైతే తను కాలదన్నిందో, హింసలు పెట్టిందో ఆ అమ్మాయే ఈ రోజున తన సొంత కూతురు కన్నా ఎక్కువగా తల్లిలా తన్ను చూసుకుంటుంది. తను ప్రేమాభిమానాలు పంచి మొత్తం దోచిపెట్టిన తన కూతురు తల్లిని నిర్దాక్షిణ్యంగా పని మనిషిని చేసే చివరికి తల్లి పారిపోయే స్థితికి తీసుకొచ్చింది. రాగిణికి ఏ తీర్పు తీరుస్తాడో ఆ భగవంతుడికే వదిలేసి ఇంతటితో ఈ కథ పూర్తే. మళ్ళీ మరో మంచి కథతో కలుసుకుందాం. ఇంత మంచి కథను మనకు అందించిన కథా రచయిత్రే సాయి లలిత గారు. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి కథతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. Thank you so much.